Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా ఇల్లందు పట్టణంలో పలు వార్డుల్లో నూతన బ్రిడ్జ్లకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనంతరం ఐటీడీఏ నుంచి మంజూరైన 251 మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రి నందు నూతన బ్లడ్ బ్యాంకును ప్రారంభించి ప్రభుత్వ వైద్యశాల స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ వైద్యశాలకు వస్తున్న ప్రజలు ఎటువంటి అసౌకర్యాలకు గురికాకుండా తగు సౌకర్యాలు కల్పించాలని వైద్యశాల సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MP Balaram Naik, Yellandu MLA Koram Kanakaiah పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ పీఓ ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, జాఫర్, సుదర్శన్ కోరి, ఇల్లందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎదలపల్లి అనసూర్య, డివి కాంగ్రెస్ నాయకులు జోల్లా బోల్లా సూర్యం, మడుగు సాంబమూర్తి, చెల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, మీరు కొంచెం సైడ్ రా సార్. సార్, మీరు కొంచెం సైడ్.
అదే వ్యవస్థలో ఈరోజు మూడో వార్డులో ఈ అలుగువాగు ద్వారా వచ్చేటువంటి బ్రిడ్జి నిర్మాణం కోసం పెద్దలు ఈనాడు ముఖ్య అతిథి
ఇక్కడ వాయిస్ తీస్తున్నాం భయ్యా.
గృహ నిర్మాణ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు రావడం మన ప్రాంతానికి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. పట్టణంలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడానికి వారి ద్వారా కొంత బడ్జెట్ తీసుకొని ఇవన్నీ కూడా నిర్మాణం పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని బుగ్గవాగుతో పాటు అలుగు మీద కూడా మరి బ్రిడ్జీలు ఏర్పాటు చేసుకొని ప్రజల సౌకర్యం కోసం గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి పట్టణ ప్రజలకు వారికి రహదారి నిర్మాణం చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతం నుంచి రాకపోకలకు ఇబ్బంది అయి చాలా మంది కూడా మరి ఒడిలో పడి బుగ్గలో పడి కూడా కొట్టకపోయినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారితో పాటు మన ప్రాంత మరి మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ బ్రిడ్జిలన్నీ కూడా సుమారు 3 బ్రిడ్జిలు కూడా బుగ్గ మీద ఏర్పాటు చేసుకుని నూతనంగా నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారాలు.
గారు పెద్దలు పూజ్యులు తప్పకుండా ఎప్పటికప్పుడు కూడా ఇల్లు గాని, ఇందిరమ్మ ఇళ్ల విషయం గాని, హెల్త్ విషయంలో గాని, రోడ్డు విషయంలో గాని ఇవన్నీ ఎప్పటికప్పుడు పట్టించుకున్నందుకు వారికి మా ఇల్లందు తరపున 3-4 నియోజకవర్గంలో నా ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో వారికి ధన్యవాదాలు. నిజంగా చెప్తున్నా, వాస్తవంగా మంత్రివర్యులు ఇలా హౌసింగ్ విషయంలో కానీ, రెవెన్యూ విషయంలో కానీ ఎక్కడిదక్కడ నియోజకవర్గంలో ఒక్క రోజు కూడా గడువు లేకుండా, రెస్ట్ లేకుండా చేస్తున్న మా మంత్రివర్యులకు నేను ధన్యవాదాలు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ లో కూడా ముందు భాగంలో ఉండి ఎప్పటికప్పుడు ఎలా జరుగుతుంది, ఏ వార్డులో ఎలా ఉంది, మనం గెలుస్తామా అనేది కూడా, గెలవమా, ఏ విధంగా మనం గెలిస్తే ఎట్లయితే గెలుస్తామనేది ఒక పట్టుదలతోని ఒక ఉద్దేశపూర్వకంగా చేసినందుకు మన వారికి, మంత్రివర్యులకు మన 3 నియోజకవర్గం ఖమ్మం జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మాత్రం నేను ధన్యవాదాలు. అదేవిధంగా కనకన్న గారు కూడా ఎప్పటికప్పుడు పట్టుదలతోని మంత్రివర్యుల దగ్గర పోయి ఏది కావాలి అని అడుగుతున్నందుకు కూడా వారికి కూడా నేను ధన్యవాదాలు. అలాగనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, టౌన్ ప్రెసిడెంట్ కు, ప్రతి ఒక్కరికి, యూత్ కు, ఎన్ఎస్యూలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ముఖ్యంగా నా తోబుట్టువులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే బుగ్గవాగు మీద అధికారులు 4 మీటర్ల వెడల్పు అంటే 12 అడుగులతో బ్రిడ్జి కడతామనే ప్రపోజల్తో నాతో శంకుస్థాపన చేయించారు. ఇక్కడ ఒకటి, కింద ఒకటి. స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారు, పార్లమెంటు సభ్యులు ఆలోచనలకు అనుగుణంగా అధికారుల్ని ఆదేశించాను. 12 అడుగులు కాదు 18 అడుగులు కట్టమని చెప్పాను. 18 అడుగుల వెడల్పుతో ఈ బుగ్గవాగు మీద కట్టే 2 బ్రిడ్జీలు 12 అడుగులతో కాకుండా 18 అడుగులతో కట్టడం జరుగుతుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇది పేదోడి ప్రభుత్వం, పేదోడు చల్లగా ఉండాలనే ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం వచ్చి మీ దీవెనలతో ఇంకా 2 సంవత్సరాలు పూర్తి అవ్వలేదు. అయినా కూడా పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలన్నీ అందించాలని అనేక కార్యక్రమాలు ఈనాడు చేపట్టడం జరిగింది. అందుట్లో భాగమే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ పేదవాడింటికి ఇచ్చే సంకల్పం కానీ, ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినే కార్యక్రమం కానీ, 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చిన కార్యక్రమం కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేరు చేర్చే కార్యక్రమం ఆనాడు చేపట్టకపోతే ఆ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 19 లక్షల మందికి పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చడం జరిగింది. ఆనాటి ప్రభుత్వం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేలా, పేదోడికి ఆత్మ గౌరవంగా ఉండే ఇల్లు చేయాలన్న ఆలోచన కూడా ఆనాటి ప్రభుత్వానికి రాలే. పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమి లాభం, నాకు కమిషన్ రాదు కదా, కాళేశ్వరం కడితే నాకు 1,00,000 కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టారు తప్ప పేదోడి ఆత్మగౌరవంగా ఉండే ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోతే మీ దీవెనలతో వచ్చిన ఈ పేదోడి ప్రభుత్వం మొదటి సంవత్సరమే 4.5 లక్షలు ఇల్లు ఇచ్చాం. నీది ఏ పార్టీ అని అడగలా, నీది ఏ కులమని అడగలా, నీది ఏ మతమని అడగలా, నువ్వు పేదవాడు అయి ఉంటే చాలు ఇల్లు ఇస్తామని చెప్పి 5 లక్షల రూపాయలతో పేదవాడికి ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. నా ఆడబిడ్డలు ఎక్కడ పోయినా ఇంకా ఇల్లు కావాలని అడుగుతున్నారు. నిజం, అర్హులైన పేదవాళ్లు ఆనాటి 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా కట్టించిన కారణంగా పేదవాడి కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఈ ప్రభుత్వంలో ఇది మొదటిసారి ఇచ్చాం, ఇంకా 3 సార్లు ఇస్తాం. రాబోయే 3 సంవత్సరాలలో అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వ పక్షాన నాదేనని ఈ వేదిక మీద నుంచి చెబుతూ, నా ఆడబిడ్డలు ఇక్కడ అర్హులైన వాళ్ళు చాలా మంది అడిగారు, అది ఇస్తాను. ఇంకా జీవో 76లో పట్టాలు రాలేదని కొంతమంది అడిగారు, తప్పకుండా వాటిని కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతానని ఈ వేదిక ద్వారా మీకు చెబుతూ, మీ దీవెనలు మీ ఆశీస్సులు ఆనాడు అసెంబ్లీ పార్లమెంటులో ఎలా చూపించారో రాబోయే ఎన్నికల్లో కూడా మీ ప్రేమ అభిమానాలు తప్పకుండా ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మీ గుండెల్లో ఉండే ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.